రైట్. ఇది పేపర్లో రాసాము, ఏ రోజున రాయమంటారు?
కాబట్టి
ఎప్పటి వరకు ఉంచుకోవాలి, ఏం చేయాలి దీన్ని?
మీకు అమౌంట్ ఎప్పుడైనా రిటర్న్ రావాలి అంటే కనుక ట్యూస్డే రోజు రాసుకోండి. ట్యూస్డే రోజు అంగారకుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ రుణాన్ని తీర్చేస్తాడు ఆయన. చక్కగా ఎవరికైనా మీకు అప్పులు ఉంటే గనక రుణంగా అంగారక స్తోత్రం కూడా ఉంటుంది, అది రుణ విమోచన అంగారక స్తోత్రం ఉంటుంది.
రుణ విమోచన అంగారు.
అది చదువుకుంటే కూడా రుణాలు తొందరగా కంప్లీట్గా తీరిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలా అప్పులున్న వాళ్ళు చదువుకోండి. రావాల్సిన వాళ్ళు కూడా కుజుడిని చాలా ఇష్టంగా ప్రార్థించాలి. మంగళవారం రోజు మాకు డబ్బులు వచ్చేటట్టుగా చేయి స్వామి అని చెప్పి. ఇప్పుడు ఇలా ఇది బిల్డర్కి మీరు డబ్బులు ఇచ్చున్నారు, మీకు రిటర్న్ రావడం లేదు, మీకు పని చేస్తుంది, మీకు వర్క్ కంప్లీట్ అవుతుంది. ఇలాంటివన్నీ కూడా యూజ్ అవుతాయి అన్నమాట.
రైట్ అక్క.
అంటే మేము బిల్డర్కి ఇచ్చాం కదా, మేము అప్పుగా ఇవ్వలేదు కదా అని అనుకోకండి. అతని దగ్గర మీ డబ్బులు ఉండిపోయాయి, వర్క్ చేయడం లేదు, వర్క్ చేయడం లేదు, అది వర్క్ చేస్తారనమాట.
మీ ప్రోడక్ట్ ఉండిపోయింది, మీ ప్రోడక్ట్ ఉండిపోయింది, అది ఇవ్వాలి కదా. రైట్ రైట్, బ్యూటిఫుల్ అక్క.
అది
ఒకసారి పని అయిపోయిన తర్వాత అసలు ఈ పేపర్ని ఎక్కడ పెట్టాలి? రాసిన పేపర్ని?
రాసిన పేపర్ని మీ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, లేదు అంటే కనుక ఎక్కడైనా ఒక బుక్లో పెట్టేసేయచ్చు. అయితే ఎనర్జీ సర్కిల్ ఎప్పుడు కూడా లైమ్ లైట్లో ఉంటే ఎక్కువగా పనిచేస్తుంది అనమాట.
అంటే
కాబట్టి అంటే తలుపు వెనకాల, బెడ్రూమ్లో తలుపు వెనకాల అతికించుకోవడము అట్లా ఎప్పుడు లేదు బ్యాగ్లో పెట్టుకుంటాం ఎవరైనా చూసి. ఇప్పుడు మీకు డెస్క్లు ఉంటాయి, కంప్యూటర్స్ టేబుల్ అందరి ఇళ్లలోనూ ఉంటున్నాయి ఇప్పుడు. చక్కగా డెస్క్ ఉంటుంది, ఆ డెస్క్ తీసేసి అక్కడ పెట్టండి, ఎగరకుండా ఏదైనా పైన బుక్ పెట్టేసేయండి. కానీ ఎనర్జీ సర్కిల్ మాత్రం కొంచెం కనపడుతూ ఉంటే తొందరగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది అనమాట.
పని
మన ఈ ఏంజల్ నెంబర్ని మీరు లెఫ్ట్ హ్యాండ్ మీద కూడా రాసుకోవచ్చు, 7740969. ఒకవేళ మీరు లెఫ్ట్ హ్యాండ్తో రాసే వాళ్ళైతే కనుక రైట్ హ్యాండ్ మీద రాసుకోండి, ఇక్కడ 7740969. ఇది కూడా ఎప్పుడు కూడా rush count now on done, rush count now on done అని కూడా అనుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తుంది.
రైట్ అక్క. ఒకసారి పని అయిపోయిన తర్వాత ఆ పేపర్ని ఏం చేయమంటారు?
చక్కగా దాన్ని కాల్ చేసేసి మళ్ళీ యూనివర్స్కి సమర్పించడం.
రైట్.
లేదు అంటే కనుక వాటర్లో వేసేసిన తర్వాత బాగా నానిపోయిన తర్వాత చక్కగా దగ్గరికి అనేసిన తర్వాత వాటర్ని చెట్లలో పోయడం, ఆ పేపర్ని తొక్కని జాగాలో వేయడం.
ఆ పేపర్.
మీకు ఇంకా ఎక్కడైనా ఇంకా నదులు ఉన్నాయి దగ్గరలో అనుకుంటే ఆ నదిలో వేయడం. చక్కగా వెళ్ళి ఆ నదిమ్మ తల్లికి కూడా దండం పెట్టుకోవచ్చు, అమ్మ పని అయిపోయింది మాకు చాలా సంతోషం అని చెప్పి.